Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఏంటి మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది అక్క అనేసి అనుకుంటున్నారా గాయస్? సో నేనైతే Sunday అనమాట, Sunday ఎయిట్కి అయితే మేము బయలుదేరిపోయాము. ఎక్కడికి అనుకుంటున్నారా? సో సికింద్రాబాద్ వైస్రాయ్ గార్డెన్స్ ఇసాక్ పాస్టర్ గారు ప్రేయర్ హాల్కి అయితే మేము బయలుదేరిపోయామండి. సో గుంటూరులోనే నేను వెళ్ళాను. సో ఇక్కడ కూడా వచ్చా కదా అమ్మ దగ్గరికి, ఇంకా ఇక్కడికి వెళ్ళి చూద్దాం, అక్కడంతా కూడా ఇంకా ఈ నెల మిస్ అవ్వకుండా ప్రేయర్కి వెళ్దామని అయితే వచ్చేసామన్నమాట. సో మాకైతే అడ్రస్ తెలియలేదండి, చాలా వాటికి ఎతికాము, ఆటో వేసుకుని అయితే ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయాము. అక్కడ అంతా కూడా ఇలా ఇచ్చారనమాట ముందు గార్డెన్ అంతా కూడా. సో నైన్ థౌజండ్ మెంబర్స్కి అయితే గర్భఫలం అందటం అయితే జరిగిందనమాట. సో అందుకని ఈ విధంగా ఇక్కడ బ్యానర్ అయితే పెట్టారు ఎంట్రన్స్లోనే. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఇటు సైడ్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇదంతా గార్డెన్ అనమాట మొత్తం కూడా. ఇంకా జరుగుతుంది కదా లోపల వచ్చేసి ప్రేయర్ హాల్. ఇక్కడ అంతా కూడా ఫంక్షన్స్ అవన్నీ కూడా జరుగుతాయండి. వన్ డే మాత్రమే వీళ్ళు రెంట్కి తీసుకునే విధంగా ఇక్కడ ప్రేయర్ కండక్ట్ చేస్తారు ఇసాక్ పాస్టర్ గారు అయితే. మేమైతే ఫైనల్ టైంకి అయితే రీచ్ అయ్యాం. మేము వెళ్ళే టయానికి అయితే ఇంకా ప్రేయర్ స్టార్ట్ అవ్వలేదు గాయస్. మేము వెళ్ళిన తర్వాత పాటలు పాడుతున్నారు. సో చూసారు కదా లోపలంతా కూడా ఈ విధంగా ఉంది. ఇక్కడ ఒక హాలు, లెఫ్ట్ సైడ్ కూడా ఇంకొక హాల్ ఉందన్నమాట. ఇంకా ప్రేయర్ ముగించుకుని వీడియో అయితే తీయొద్దని చెప్పారు, అందుకని ప్రేయర్ అంతా అయిపోయినాక ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. ఈ విధంగా ప్రేయర్ అయితే Sunday రోజు అయితే ప్రేయర్కి అటెండ్ అయ్యి చాలా హ్యాపీగా రిటర్న్ అయిపోయి ఇంటికి వచ్చేసాం. Thank you.